సారు మోడీ సార్ను పొగిడిండోళ్ళ. ఏమని పొగిడిండంటే, మోడీ హయాంలో భారతదేశం అభివృద్ధి చెందుతూ ఉంటే భారతదేశాన్ని ఓర్వబుద్ధి కాక పాకిస్తాన్ వాళ్ళు ఉగ్రదాడులు చేస్తున్నారని చెప్పేసి మన revanth reddy సారు మోడీ సార్ను పొగిడిండ్రు. మోడీ హయాంలో భారతదేశం కిందికి దిగజారిపోతా ఉన్నది, భారతదేశం ఆగమైతా ఉన్నది, మోడీ పాలనలో భారతదేశము తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నది. ఎప్పటి నుంచో అభివృద్ధి చెందుతున్న దేశము అభివృద్ధి చెందుతున్న దేశము అని చెప్పేసి అనుకుంటా పోతా ఉన్నాం మనము. కానీ మోడీ ఇట్లనే పాలన చేసుకుంటూ పోతే అభివృద్ధి చెందుతున్న దేశం కాదు కదా, అభివృద్ధికి దరిదాపుల్లో కూడా లేకుండా అయిపోతుంది అని చెప్పేసి అక్కడనేమో రాహుల్ గాంధీ బీజేపీ పార్టీ మీద Congress party, national Congress party ఏదైతే ఉన్నదో ఒంటి కాలు మీద లేస్తారు. సామాన్యుల నుంచి సంపద అంతా కూడగొట్టి పెద్దోళ్లకు పంచుతున్నారు, పేదోళ్ళ నడ్డి విరుస్తూ ఉన్నారు, పేదోళ్ళను ఆగం చేస్తూ ఉన్నారు. బీజేపీ పార్టీ పాలనా విధానం ఏం చక్కగా లేదు, మొత్తం మీద దేశాన్ని ఆగం చేస్తూ ఉన్నాడు మోడీ అని చెప్పేసి అక్కడనేమో రాహుల్ గాంధీ ఒంటి కాలు మీద లేస్తాడు. ఇక్కడనేమో కాంగ్రెస్ పార్టీ మీద గెలిచిన revanth reddy సారేమో మోడీని గెలుపు మొత్తం ఆకాశానికి ఎత్తుకుంటా ఉన్నాడు. ఆకాశానికొల్లా ఆకాశానికి ఎత్తుకుంటా ఉన్నాడు. మరి దీంట్లో అర్ధరార్థమైంది అంతరార్థమైంది ఏం కథ తెలియదు కానీ మొత్తం మీద పూర్తి స్థాయిలో ఆకాశానికి ఎత్తుకుంటా ఉన్నాడు మన మోడీ సార్ను మన revanth reddy సార్. ఇప్పటికే మోడీతోని కుమ్మక్కయిండు revanth reddy, మోడీతోని కుమ్మక్కు రాజకీయాలు చేస్తా ఉన్నాడు revanth reddy. రేపు రేపు కాంగ్రెస్ పార్టీల నుంచి బీజేపీ పార్టీలకు బిస్తరు కడతా ఉన్నాడు revanth reddy. కాంగ్రెస్ అధిష్టానం రేవంత్ రెడ్డిని పక్కకు పెడితే నెక్స్ట్ స్టెప్ బీజేపీ పార్టీ ఏ రేవంత్ రెడ్డిది అని చెప్పేసి కొన్ని ముచ్చట్లు ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి. ఇక గిసొంటి అంశాలు బయటకు వచ్చినప్పుడు నిజంగానే మోడీ పార్టీలోకి పోతాడా revanth reddy, నిజంగానే కాంగ్రెస్ పార్టీల నుంచి జంప్ అవుతాడా అన్న అంశాలు అనుమానాలకు తోడుగా ఇట్లాంటి అంశాలు బయటకు వచ్చినప్పుడు ఆ ముచ్చట్లకు ఊతమిస్తాయి. ఒకసారి ఏమని పొగుడుతుండ్రో వినుండ్రి మీరు.
ప్రశాంతంగా అభివృద్ధి పదం వైపు నడుస్తున్న సందర్భంలో ఈ దేశంలోకి చొచ్చుకొచ్చి ఈనాడు ఈ దేశం ప్రశాంతంగా అభివృద్ధి పదం వైపు నడుస్తున్న సందర్భంలో ఈ దేశంలోకి చొచ్చుకొచ్చి పాకిస్తాన్ తీవ్రవాదులు పర్యాటకుల మీద దాడి చేసి చంపడం దారుణమైన సంఘటన. ఇలాంటి సంఘటనలు పునరావృతం జరగకుండా ఉండాలంటే భారత ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉన్నది.
రైట్, మొత్తం మీద మోడీ హయాంలో భారతదేశం అభివృద్ధి అవుతా ఉంటే, మోడీ హయాంలో భారతదేశం ఎదుగుతూ ఉంటే పాకిస్తాన్ వాళ్ళకు ఓర్వబుద్ధి కాక ఇట్లాంటి ఉగ్రదాడులకు పాల్పడతా ఉన్నారని చెప్పేసి revanth reddy సార్ అంటారు. సారు ఏమన్నా మాట్లాడు తెలియకపోతే మీ వాళ్ళనే వాళ్ళు నన్ను అడిగితే చెప్తారు కదని అని చెప్పేసి విమర్శలు చేస్తూ ఉన్నారు. ఒకవైపు ఆ పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని నిరసిస్తూ, ఉగ్రదాడికి నిరసిస్తూ బీజేపీ పార్టీని తప్పుపడతా ఉన్నారు, కేంద్ర ప్రభుత్వంని తప్పుపడతా ఉన్నారు. రక్షణ శాఖ ఫెయిల్ అయింది, రక్షణ శాఖ ఫెయిల్ అవుడుతోని ఇంతగానం దాడి జరిగింది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఒక రకంగా దాదాపు రాహుల్ గాంధీ ఇచ్చిన పిలుపు మేరకు, లేకపోతే కాంగ్రెస్ నాయకులు ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ కొవ్వొత్తులు పట్టుకొని ర్యాలీలు నిర్వహించ నిర్వహించిండ్రు. అక్కడ కూడా పెహల్గాం దగ్గరికి రాహుల్ గాంధీ పోయొచ్చారు, అక్కడ కూడా కొన్ని అంశాలు మాట్లాడిండ్రు. ఈ నేపథ్యంలో హైదరాబాద్ మహానగరంలో అసదుద్దీన్ ఓవైసీ నిరసన కార్యక్రమాలు చేపట్టిండ్రు. ఆ పాకిస్తాన్ డౌన్ డౌన్, హిందుస్థానీ హిందుస్థానీ జై అని చెప్పుకుంటా నినాదాలు ఇచ్చుకుంటా అసదుద్దీన్ ఓవైసీ ఆధ్వర్యంలో ముస్లింలందరూ ర్యాలీ చేపట్టిండ్రు. ఈ నేపథ్యంలో revanth reddy సార్ కొంత కొన్ని వ్యాఖ్యలు మాట్లాడిండ్రు. మీరు గన్సు పట్టుకొని పోండి, గన్సు పట్టుకొని పాకిస్తానుల మీదకి పోండ్రి, ఆర్మీకి మేము అండగా ఉన్నాము, మొత్తం మీద మీరు తుపాకులు పట్టుకొని పోతే మేము నక్లెస్ రోడ్ల కొవ్వ కొవ్వొత్తులు పట్టుకుంటామని చెప్పేసి మన revanth reddy సార్ మాట్లాడుతూ ఉన్నారు. రైట్, ఇక్కడ ఈ అంశం కనబడతా ఉన్నది. ఇక కల్తీ మందు దందాలో పట్టుబడ్డ కాంగ్రెస్ యూత్ అధ్యక్షుడు అధ్యక్షుడు అని చెప్పేసి ఒక వార్త వచ్చిందోళ్ళ మనకు. ఏదైతే ఇప్పుడు ఎక్కువ ధర మందు సీసా ఉంటుంది కదా, దాదాపు ఆ ఎక్కువ ధర మందు సీసాను తీసుకుపోయి తక్కువ ధర మందు దాన్ని సీలిప్పి తక్కువ ధర మందు మళ్ళీ అందులో పోసి సొమ్ము చేసుకుంటా ఉన్నాడు. ఈయన కాంగ్రెస్ యూత్ యూత్ అధ్యక్షుడంట. ఎవరు ఈయన పేరు జక్కిడి శివచరణ్ రెడ్డి అట. revanth reddy అడ్డ అండతోని మొత్తం మీద ఇట్లాంటి కార్యక్రమానికి పాల్పడ్డాడట. రెండు వేల తొంభై ఆరు రూపాయల మందు సీసా ఏదైతే ఉంటుందో ఆ మందు సీసా పేర్లు కూడా ఇచ్చారు మనకి ఇక్కడ. రెండు వేల తొమ్మిది తొంభై రూపాయల రెండు వేల ఆరు వందల తొంభై రూపాయల ధర గల జేమ్స్ను బాటిల్లో జేమ్సన్ బాటిల్లో వెయ్యి రూపాయల ధర ఒక్స్మిత్ మద్యం నింపి కల్తీ, అధిక ధర మద్యం బాటిళ్లలో తక్కువ ధర మద్యం కలిపిన కేటుగాలు అని చెప్పేసి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దేన్ని కల్తీ చేయాలి, మొత్తం మీద దేన్ని దందా లెక్క మలుచుకోవాలి, దేన్ని సొమ్ము లెక్క చేసుకోవాలనే అంశాలు బాగా తెర మీదకి వస్తూ ఉన్నాయి ఈ మధ్య కాలంలో. అయితే లైసెన్స్ రియన్ రెన్యువల్ చేసుకోలేరట. ఆ లైసెన్స్ రియన్వల్ చేసుకొని నేపథ్యంలో అధికారులు పోయినరట. అధికారులు పోయే వరకు మంచిగా ఏం చేస్తాడు మన పెద్దన్న జక్కిరి శివశరణ్ రెడ్డి మంచిగా సీల్ ఇప్పిండు. ఈ తక్కువ సీసా తక్కువ మంది ఉన్న తక్కువ ధర ఉన్న మందు సీసాని ఇప్పి అందులో పోతాడు. ఈ కథ ముంగటేసుకున్నాడు, ఆయన పట్టుబడ్డాడు. పట్టుబడ్డే క్రమంలో ఏం చేసిండంట తెలుసా? ప్రభుత్వ అధికారులకు ఫోన్లు చేసుడు, ప్రభుత్వ పెద్దలకు ఫోన్లు చేసుడు, సీజ్ చేస్తామంటే సీజ్ చేయకుండా అడ్డుకునే ప్రయత్నం చేసి ప్రభుత్వ పెద్దలకు ఫోన్ చేసి వాళ్ళతో వీళ్ళతో పైరవీలు చేపించుకునే కార్యక్రమం చేసిండట. అన్నా పెద్దన్నా చేసిందే పెద్ద తప్పు. మరి ఎన్ని రోజులు ఆయన ఈ దందా కొనసాగబట్టి ఎవరు అండలు చూసుకొని ఇట్లా ఆకృత్యాలకు రెచ్చిపో రెచ్చిపోతా ఉన్నారు తెలియదు. కానీ మొత్తం మీద రెండు వేల ఆరు వందల తొంభై ఆరు రూపాయల జేమ్స్ జేమ్స్ అనేదో బాటిల్, ఆ పేరు పేర్లు అచ్చిపాడు కావు కానీ మొత్తం మీద ఆ బాటిల్లో వెయ్యి రూపాయల బాటిల్ ఏదైతే ఉన్నదో ఆ బాటిల్ సీలు ఈ బాటిల్ సీలు మంచిగా ఆ సీలిప్పి మద్యం తీసుకుపోయి అందులో గుమరియాలి, అయిపోయి.
వెయ్యి బాటిలై రెండు వడితే ఆ రెండిట్లలో సగం సగము అందులో పోసిండంటే ఆయనకి ఈజీగా రెండు వేలు మూడు వేలు మిగిలినట్టే కదా. ఇక అందుకని ఈ కల్తీ దందాకు తెరలేపిండ్రు. మొత్తం మీద కల్తీలో నెంబర్ టూ రా నెంబర్ టూగా మన రాష్ట్రం ఉన్నది. ఏదైనా ఏ ఆహార పదార్థాలైనా ఏవైనా మొత్తం మీద ఈయన కల్తీ మందు దందాలో పట్టుబడ్డ కాంగ్రెస్ యూత్ అధ్యక్షుడు అని చెప్పేసి ఈడ వార్త మనకు కనబడతా ఉన్నది. ఎండలు అయితే బాగా దంచి కొడతా ఉన్నాయి వల్ల ఈ మూడు రోజుల పొద్దుల దాదాపు ఇరవై మంది వడదెబ్బతోని జీవిడిచిండ్రంటే ఏ రేంజ్ ఎండలు కొడుతున్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. జర జాగ్రత్తలు తీసుకోండి. ఇక అమిత్ షా రేవంత్ రెడ్డికి లేఖ రాసిండ్రు. ఏమని లేఖ రాసిండ్రంటే, ఎవరైతే తెలంగాణ రాష్ట్రంలో దాదాపు హైదరాబాద్ మహానగరంలో రెండు వందల మంది పాకిస్తానీయులు ఉన్నారు, వాళ్ళు ఈ వారం లోపు మే ఫస్ట్ లోపు తెలంగాణ రాష్ట్రాన్ని విడిచిపెట్టి పోవాలి, వాళ్ళ వీసాలు ఏవైతే ఉన్నాయో అవి రద్దు చేయాలి, వాళ్ళని కంపల్సరీ వాళ్ళ దేశం పంపించాలని చెప్పేసి అమిత్ షా రేవంత్ రెడ్డికి లేఖ రాసిండ్రు. ఈ లేఖ రాసిన నేపథ్యంలో ఏప్రిల్ ఇరవై ఏడులోగా తెలంగాణలో ఉన్న పాకిస్తానీయులు వెళ్ళిపోవాలి, అక్రమంగా తెలంగాణలో ఉంటే న్యాయపరమైన చర్యలు తప్పవని పాకిస్తాన్ పాకిస్తానీయులను హెచ్చరించిన డీజీపీ జితేందర్ ఇప్పటికే ఉన్న అన్ని వీసాలు ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి రద్దు చేయబడతాయని, మెడికల్ వీసాలు మాత్రము ఏప్రిల్ ఇరవై తొమ్మిది వరకు చెల్లుబాటు అవుతాయని తెలిపిన డీజీపీ జితేందర్, ఒకవైపు కేంద్రంలో ఎవరైతే పాకిస్తానీయులు ఉన్నారో వాళ్ళు మే ఒకటి ఒకటి తారీఖు వరకు తట్టా బుట్టా సదురుకొని ఇక్కడికి వెళ్ళి వెళ్ళిపోవాలని చెప్పేసి ఆ వాగా వాగా అటార్ సంబంధించి మొత్తం మీద ఆ చెక్ పోస్ట్ ఏదైతే ఉన్నదో ఆ చెక్ పోస్టు మూసేసిండ్రు. తర్వాత సింధు నది జలాల ఒప్పందాలను రద్దు చేసిండ్రు. మన భారతదేశం నుంచి ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇక పాకిస్తాన్ వాళ్ళు కూడా ఆ నిర్ణయం తీసుకున్నారు. ఏం నిర్ణయం తీసుకున్నారు? సిమ్లా ఒప్పందం, సిమ్లా శాంతి ఒప్పందం ఏదైతే ఉన్నదో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఏర్పాటు చేసిన ఈ సిమ్లా శాంతి ఒప్పందాన్ని రద్దు చేస్తున్నామని చెప్పేసి వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే నియంత్రణ రేఖ ఉన్నది, ఆ నియంత్రణ రేఖను రద్దు చేసిండ్రు. ఆ నియంత్రణ రేఖను రద్దు చేసిన తర్వాత పాకిస్తానీయులు కాల్పులు జరిపిండ్రు. ఆ కాల్పులను తిప్పికొట్టిండ్రు భారత జవాన్లు. రైట్, మొత్తం మీద బాంబు పేలుళ్ళు అయినాయి కదా, అక్కడ ఆయనను మట్టు పెట్టేందుకు బా మట్టు పెట్టిండ్రు అట్లా ఇట్లా అని చెప్పేసి వార్తలు వచ్చినాయి కదా. అది కాదు, అది లీకు చేసిండు, ఆయన కావాల్సుకునే లీకు చేసిండు. భారతదేశం జవాన్లను మట్టు పెట్టడానికి పెద్ద ప్లాన్ గీసిండు. ఇక ఆ అంశం ఉన్నది జర పోతా ఉంటే చదువుకుందాం. కానీ ఇక మన addanki dayakar అన్న ఎమ్మెల్సీ అయిన కానుంచి కొంత ఎటైటో మాట్లాడుతున్నట్టు ఇక్కడ అనిపిస్తా ఉన్నది. ఎందుకు ఇట్లా మాట్లాడుతుర్రు ఏం కదా తెలియదు. నేను నిన్న అన్నా మొన్న అన్నా ఉన్నది ఉన్నట్టు మాట్లాడుట్లా addanki dayakar dayakar జర పేరు తెచ్చుకున్నాడు, ఓపిక గల మనిషి అని చెప్పేసి జర పేరు తెచ్చుకున్నాడు. కాంగ్రెస్ పార్టీలో ఎవరికి లేనంత ఓపిక అద్దంకి దయాకర్కు ఉంటది అనే ముచ్చట్లు కూడా తెర మీదకి వచ్చినాయి. మొన్నటికి మొన్న సిఎల్పి సమావేశం పెట్టుకొని నోవోటల్లో అద్దంకి దయాకర్ను కూడా పొగిడిండు revanth reddy సార్.
ఓపికతో ఉండాలి, ఓపికతో ఉంటే పదవులు వస్తాయి, ఓపికతో ఉంటే అన్ని వరిస్తాయి, లైన్ దాటితే క్రమశిక్షణ చర్యలు తీసుకుంటారు అని చెప్పేసి ఇట్లా మాట్లాడిండ్రు కదా. రైట్, మొత్తం మీద హెలికాప్టర్ లొల్లి, ఊ అంటే హెలికాప్టర్ కావాలంటారు, ఆ అంటే హెలికాప్టర్ కావాలంటారు, మంత్రులు హెలికాప్టర్ లేనిది అవతలకి అడుగు పెట్టమని చెప్తా ఉన్నారు వాళ్ళు. మాకు హెలికాప్టర్ లేకపోతే మేము అవతలకి అడుగు పెట్టే ప్రసక్తే లేదు అని చెప్పేస్తే ఈ ధరణి భూభారతి పోర్టల్ ఏదైతే ఉన్నదో ఆ భూభారతి పోర్టల్ లాంచింగ్ ఏదైతే ఉన్నదో లాంచింగ్ కోసము మంత్రులు హెలికాప్టర్లు వేసుకొని తిరిగిండ్రు. ఆ హెలికాప్టర్లు వేసుకొని తిరిగిన నేపథ్యంలో అంతెందుకు addanki dayakar దాకా, సరే addanki dayakar మాట్లాడిన ముచ్చట జర పక్కకు పెడితే దామోదర రాజనరసింహనే మాట్లాడిండ్రు కదా. ఏం మాట్లాడిర్రో మనం విన్నాం కదా. దామోదర రాజనరసింహ ఏం మాట్లాడిండ్రోల్లా? హెలికాప్టర్ ఎక్కాలనన్నా హెలికాప్టర్ రాజకీయాలు చేయాలన్నా ఖమ్మము నల్గొండ మంత్రులతోనే అవుతుంది. హెలికాప్టర్ ఎక్కాలన్నా హెలికాప్టర్ కొనాలన్నా ఖమ్మము నల్గొండ మంత్రులతోనే అవుతుంది అని చెప్పేసి వాయిస్ ఇను ఒక్కసారి. రైట్, ఖమ్మం నల్గొండ మంత్రులతోనే అవుతుంది, ఇంకా వేరే వాళ్ళతోని కాదు అని చెప్పేసి దామోదర రాజనరసింహ తీవ్రమైన ఆవేదన వ్యక్తం చేసిండు. హెలికాప్టర్ వాడట్లా నేను లేను, హెలికాప్టర్ వాడతలేను నేను అని చెప్పేసి ఆయన చెప్పుకుంటూ వచ్చిండ్రు. అయితే ఈ హెలికాప్టర్కు సంబంధించిన అంశం ఏదైతే ఉన్నదో ఆ అంశంలో నిన్నగాక మొన్న నిన్ననే addanki dayakar స్పందించింది. కాన్వాయిలో పోయేదానికంటే కూడా హెలికాప్టర్లో పోతేనే ఖర్చు తక్కువ అవుతుందట. హెలికాప్టర్కి అయ్యే ఖర్చు అంచనా ప్రకారము నెలకు దానికి రెంటు మూడు నుంచి ఐదు కోట్లు. మరి హెలికాప్టర్లు తక్కువ ఖర్చు అవుతుంది అన్నప్పుడు హెలికాప్టరే ప్రతి ఒక్క మంత్రికి హెలికాప్టర్లలో తిరగాలని సోకున్నప్పుడు ప్రతి ఒక్క మంత్రికి హెలికాప్టర్ హెలికాప్టర్ ఇచ్చేది అయిపోతుంది కదా. మరి ఈ భూమి మీద పోయే కాన్వాయిలు ఎందుకు ఇచ్చుడు చెప్పుండ్రి? ఈ భూమి మీద పోయే కాన్వాయిలు ఎందుకు ఇచ్చుడు? హెలికాప్టర్ అప్పచెప్తే అయిపోతుంది కదా. కాన్వాయిలకు ఖర్చు తక్కువవుతుంది, హెలికాప్టర్లు కాన్వాయిలకు ఖర్చు ఎక్కువవుతుంది, హెలికాప్టర్లకు ఖర్చు తక్కువవుతుందని గమ్మతి మాట్లాడుతూ ఉన్నాడు addanki dayakar అన్న. కారు కంటే హెలికాప్టర్ ప్రయాణమే ఖర్చు తక్కువ అని పిచ్చి వ్యాఖ్యలు. మంత్రుల హెలికాప్టర్ వినియోగం ప్రభుత్వ ఖర్చు తగ్గించడానికేనట. మంత్రికి ఒక హెలికాప్టర్ ఇచ్చేస్తే అయిపోద్దని నెటిజన్ల సెటైర్లు. నెలకు ఒక హెలికాప్టర్ అద్దె ఖర్చు మూడు నుంచి ఐదు కోట్లు ఉంటుందని అంచనా. ఎమ్మెల్సీ అయ్యాక ఇష్టానుసారంగా మాట్లాడుతున్న addanki dayakar అని చెప్పేసి ఈడ వార్త చూస్తా ఉన్నాం. సరే, addanki dayakar అని ఎందుకు మాట్లాడుతాడు ఏం కథ మనకు అర్థమైతలేదు, కానీ మొన్నటిదాకా కూడా కొన్ని వ్యాఖ్యలు చేసిండు. బుల్డోజర్కు అండ్ జేసీబీకి తేడా తెలుస్తలేదు addanki dayakar అని చెప్పేసి కొన్ని ముచ్చట్లు, అది సారీ నరేంద్ర మోడీకి అని చెప్పేసి నరేంద్ర మోడీని పొట్టు పొట్టు తిట్టిండు. ఇక ఈ వార్త చూస్తా ఉన్నాం మనం. revanth reddy గద్దెనెక్కి మాకు నీళ్లు రాకుండా చేసిండు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో మంచినీటి కొరత, కరెంటు కోతలు రాష్ట్ర వ్యాప్తంగా ఇదే ఉన్నాయి. ఓన్లీ మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలోనే కాదు, నిన్న కరెంటు ముచ్చట్లు నేను చెప్పిన పొద్దున్న దాకా కరెంటు ఓవుడు ఓవుడు ఓవుడు, ఒక్క పని కూడా కాలేదు. నిన్న కావాలంటే చూడుర్రు మీరు, ఒక్క పని కూడా కాలే. లైవ్ పెడదామంటే లైవ్ ఆగమైంది. ఇగో ఈ iyyallati muchatlu నిన్న పదకొండింటికి షురూ చేసిన నేను. కరెంటు కోతలు అయితే ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా, ఇష్టానుసారంగా కరెంట్లు తీసేస్తా ఉన్నారు. ఇక తాగునీటి సమస్య గురించి మనం పెద్దగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మొన్న కామారెడ్డిలో చూసినాం, కామారెడ్డి ఆరు కరీంనగర్లో చూసినాము, ఇంటి ముంగట డ్రమ్ములు పెట్టుకొని వాళ్ళు నింపుకుంటున్న పరిస్థితులు చూస్తూ ఉన్నాం మనం. రైట్, ఈ పరిస్థితి ఇక్కడ కనబడతా ఉన్నది. ఇక ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన లొల్లి రోజో రకంగా లొల్లి అవుతా ఉన్నది. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి తీవ్రమైన ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు లబ్ధిదారులు, తీవ్రమైన వ్యతిరేకత చూపెడతా ఉన్నారు. పోయిన ప్రభుత్వంలో మా పేర్లను ఎంపిక చేసిండ్రు, పోయిన ప్రభుత్వంలో మా ప్రే మా పేర్లను లబ్ధిదారులుగా గుర్తించిండ్రు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మమ్మల్ని లబ్ధిదారుల లిస్టులకి వెళ్ళి తొలగించి వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళనే పెట్టుకుంటా ఉన్నారు, వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళనే అది చేస్తా ఉన్నారనే అంశాలు తెర మీదకి వచ్చినాయి. ఇట్లా నిన్న మహబూబాబాద్లో చూసినాము, మహబూబ్ నగర్ నాగర్ కర్నూలులో చూసినాము. ఇక ఇప్పుడు ఇల్లు ఎప్పుడు ఇస్తారంటే ఇందిరమ్మ ఇళ్ళ కమిటీ సభ్యులను నిలదీసిన గ్రామస్తులు మాకు ఇందిరమ్మ ఇల్లు రాకపోతే ఇంకోసారి కాంగ్రెస్ పార్టీకి ఓటేయమంటే ఆవేదన. మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం ఎల్లక్కపేట గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల కమిటీ సభ్యులను నిలదీసిన గ్రామస్తులు ఇందిరమ్మ ఇళ్ల మంజూరు చేయడం లేదని కమిటీ సభ్యులను నిలదీసి జాతీయ రహదారిపై ఆందోళన చేపట్టిన గ్రామస్తులు అని చెప్పేసి ఇప్పటికే మనం చూసినాము. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి మొత్తం మీద కేసీఆర్ హయాంలో వచ్చిన డబల్ బెడ్రూమ్ ఇండ్లకు కూడా మూడు రంగుల జెండా కలర్లు వేసుకుంటా ఇష్టారీతన పోతాం, ఇష్టారీతన వ్యవహరిస్తామనే అంశాలు తెర మీదకి తీసుకొచ్చిండ్రు. ఆ కట్టిన వాటిని కూడా వాళ్ళకి ఇచ్చిన పాపాన పోతలేరనే అంశాలు అయితే ఇప్పుడు తెర మీదకి వస్తా ఉన్నాయి, ఎక్కడ పోయినా నిలదీస్తా ఉన్నారు. రైట్, ఇక పహల్గామ్ ఉగ్రదాడికి నిరసనగా హైదరాబాద్లో శుక్రవారం ప్రార్థనల అనంతరం హిందుస్థాన్ జిందాబాద్, పాకిస్తాన్ ముర్దాబాద్ అంటూ ముర్దాబాద్ అంటూ నిరసన తెలిపిన ముస్లింలు అట్లనే నల్ల బ్యాడ్జీలు ధరించి వాళ్ళు ప్రార్థనా మందిరాలకు పోయినరు. మొత్తం మీద నల్లగా నల్ల రిబ్బన్లు ధరించి ప్రా ప్రార్థనా మందిరాలకు పోయిండ్రు. ఈ దాడిని చాలా మంది వ్యతిరేకిస్తా ఉన్నారు అని చెప్పేసి మనం వార్తలు చూస్తా ఉన్నాం. రైట్గా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన భారత్ సమ్మిట్లో భారతదేశానికి ఘోర అవమానము. తెలంగాణలో జరిగిన భారత్ సమ్మిట్లో పీఓకే అండ్ లడక్ లేకుండా భారతదేశ మ్యాప్ను ఉపయోగించిన కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఇది ఏడికేలు పట్టుకొచ్చిండ్రు? భారతదేశం మ్యాప్ ఏదైతే ఉంటుందో ఆ మ్యాప్ ఎప్పట్లెక్కనే ఉంటుంది. మరి ఇక్కడ లడక్ లేకుండా పీఓకే లేకుండా ఎందుకు మ్యాప్ పెట్టినరో అర్థమైతలేదు. భారతదేశానికే ఘోర అవమానం అని చెప్పేసి ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది. ఎట్లా సమ్మిట్ పెట్టిర్రు, ఆ సమ్మిట్కు తెలంగాణ ప్రజల ధనమే వృధా చేస్తా ఉన్నారు, అదింతో నచ్చేది లేదు పోయేది లేదు అని చెప్పేసి దాదాపు చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. రాష్ట్ర ఖజానాను కూనీ చేస్తా ఉన్నారు, రాష్ట్ర కనా ఖజానాను ఎట్లా వాడాలనో అట్లా వాడుతూ ఉన్నారు అని చెప్పేసి. అయితే ఇక్కడ బీజేపీ కంప్లైంట్ ఇచ్చింది అటలోలా. ఎట్లా కంప్లైంట్లు ఇచ్చిందంటే ఆ ఎన్నికల సంఘానికి బీజేపీ కంప్లైంట్ ఇచ్చింది. ఎందుకు ఇచ్చిందంటే బీఆర్ఎస్ హైదరాబాద్లో మొన్న ఇరవై నాలుగు తారీఖు నాడు జరిగినాయి కదా స్థానిక స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలు, ఆ ఎమ్మెల్సీ ఎన్నికలను బీఆర్ఎస్ పార్టీ బహిష్కరించింది అని చెప్పేసి స్థానిక సంస్థల ఎన్నికలను బహిష్కరించింది అని చెప్పేసి బీఆర్ఎస్ మీద ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసింది బీజేపీ పార్టీ. మరి కాంగ్రెస్ అంటే వీళ్ళు ఓట్లు వేయలేదని చెప్పేసి ఫిర్యాదు చేసిందో ఏమో, మాకు బలాలు లేవు అని చెప్పేసి మొత్తం మీద వాళ్ళు పాల్గొనలేరు, వీళ్ళు ఓట్లు వేయలేరు. ఇది పరిస్థితి. ఇక ఇంకొకటి, ఇవాళ ఎన్డీఎస్ఏ రిపోర్ట్ వచ్చింది మనకు తెలుసు. ఏడాది పొద్దు నుంచి కాళేశ్వరం ప్రాజెక్టు మీద, మేడిగడ్డ బరాజ్ మీద ఎన్డీఎస్ఏ బృందము కాలయాపన చేసింది ఏడాది పొద్దు నుంచి. మరి ఎందుకు ఇప్పుడే బీఆర్ఎస్ రజతోత్సవ సభ ముంగట్నే ప్రవేశపెట్టిందంటే, వీళ్ళు ఇప్పుడు రజతోత్సవ సభ గురించి మాట్లాడడానికి ఏ అంశాలు లేవు. ఇరవై ఐదేళ్ల సుదీర్ఘ ప్రస్థానం, ఇరవై ఐదవ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంలో ఎల్కతుర్తిలో, వరంగల్లో సభ ఏర్పాటు చేసుకున్నారు బీఆర్ఎస్ నాయకులు. కేసీఆర్ అధ్యక్షతన ఈ సభ ముంగడి పోతుంది. దాదాపు ఇరవై ఐదేదో ఇరవై ఐదవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారు వాళ్ళు. ఈ సభకు అనేక విధాలుగా ఆటంకాలు సృష్టించాలని ప్రయత్నం చేసిండ్రు. సిటీ పోలీస్ యాక్ట్ కావచ్చు, పోస్టర్లు చింపేయడం కావచ్చు, వాల్ పేపర్లు చింపేయడం కావచ్చు, గోడలకు సున్నాలు కొట్టడం కావచ్చు, ఇక రైతులను రెచ్చగొట్టడం కావచ్చు, ఇట్లాంటి కార్యక్రమాలకు ఎన్నిటికో తెరలేపింది. ఇక పోను పోను ఏం చేసిందంటే మొత్తం మీద ఈ కాళేశ్వరం ప్రాజెక్టు అసలు పనికిరాని ప్రాజెక్టు, కాళేశ్వరం ప్రాజెక్టుతోని ప్రయోజనం లేదు, కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల తెలంగాణ ప్రజలను మోసం చేసిందని డే వన్ నుంచి గిదే మొత్తుకుంటా ఉన్నారు కదా నొల్ల. అసెంబ్లీ ఎన్నికలు కూడా దీన్ని రుద్ది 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 ఇడిచిపెట్టింది. ఇంకా రుద్దడానికి ఏముంది చెప్పుండ్రి? ఏం స్వార్థం కోసం రుద్దుతా ఉన్నారు అంటే స్థానిక సంస్థల ఎన్నికల కోసమేనైనా ఇక్కడ రుద్దడం? లేకపోతే ఇంకా ఇంకో అంశం ఉన్నది, ఏదైతే ఈ బీఆర్ఎస్ రజతోత్సవ సభకు జనాలు పోకుండా చేయాలి, వీళ్ళ మీద వ్యతిరేకత తీసుకురావాలి, ఆ వ్యతిరేకత తీసుకొస్తే జనాలు జర మంది పోకుండా అవుతారని చెప్పేసి అనుకుంటుండ్రా? అది సాధ్యం కాదు అని చెప్పేసి బీఆర్ఎస్ ఈ రజతోత్సవ సభ కంపల్సరీ సక్సెస్ఫుల్గా ముంగడి పోతుంది అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. రైట్, ఇక అమిత్ షా లేఖ రాసిండ్రు అని చెప్పిన కదా, అది చెప్పేసిన అయిపోయింది. అయితే ఉగ్రవాది ఆసిఫ్ ఖాన్ ఇంటిని పేల్చేసిన ఘటనలో ట్విస్ట్. ఈ ట్విస్ట్ ఏంటంటే ఆసిఫ్ ఖాన్ ఎవరైతే ఉన్నారో ఉగ్రవాది ఆసిఫ్ ఖాన్, ఆసిఫ్ ఖాన్ మంచిగా చాకచక్యంగా వాళ్ళ ఇంట్లో బాంబులు అమర్చిండు. బాంబులు అమర్చి ఆసిఫ్ ఖాన్ ఉన్న జాగను, అంటే ఆయననే ఈ ఏదైతే ఏదో పేరు ఉన్నది కదా దానికి సంబంధించి, ఏ ఏదో పేరు ఆయన పేరే, ఆ సంస్థ పేరు ఏదో ఉన్నది. మొత్తం మీద ఈ దాడులు వాళ్ళే చేపించారని ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆసిఫ్ ఖాన్ అనేటైనా మొత్తం మీద ఇంటిని పేల్చేసినని ముచ్చట్లు వచ్చినాయి కదా, భారత జవాన్లు ఆ ఇంటిని పేల్చేసిండ్రు అని చెప్పేసి ముచ్చట్లు వచ్చినాయి. కాబట్టి ఈ భారత జవాన్లు పేల్చేస్తుడు కాదు, ఏం చేసిండు తెలుసా ఆసిఫ్ ఖాన్ అనేట ఆయన ఉగ్రవాది, ఆయన వాళ్ళ ఇంట్లో బాంబులు పెట్టిండు, బాంబులు అమర్చిండు ఏర్పడకుండా ఏర్పడకుండా ఆయన అందులో లేడు, కానీ అక్కడ ఉన్నట్లు హింట్ ఇచ్చిండు, సమాచారం జారీ చేసిండు. జారీ చేయంగానే భద్రతా బలగాలు ఏం చేస్తాయి? అక్కడికి పోతాయి, ఆ ఇంటిని చుట్టుముడతాయి. చుట్టుముట్టంగానే ఈ బాంబు బ్లాస్ట్ చేయాలని పెద్ద నిర్ణయమే తీసుకున్నాడు. మంచి ఆలోచన చేసి తెలివితోనే అది మొత్తం మీద ఆ బ్లాస్ట్ చేయాలి, భారత ఆర్మీ జవాన్లను చంపేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకొని వాళ్ళు ముంగడికి పోయిండ్రు. కానీ చాకచక్యంగా బయటపడ్డారు ఆర్మీ జవాన్లు. ఎట్లా బయటపడ్డారు? మన భారత జవాన్లు చాకచక్యంగా బయటపడ్డారు. ఈఐడి బాక్సులను అట్లనే ఆ బాంబు అమర్చిన వైర్లు ఉంటాయి కదా, ఆ వైర్లను గుర్తించి చాకచక్యంగా బయటపడ్డారు. చూసిండ్రా, ఎత్తులకు పై ఎత్తులు వేసుకుంటా ఇలా మాట్లాడతాడు ఆయన. సయ్యదు ఏదో సయ్యద్ ఇంకో ఏమో పేరు ఉన్నది కదా, మొత్తం మీద ఆయన మాట్లాడతాడు, మాకు అసలు ఉగ్రవాదానికి సంబంధమే లేదు అని చెప్పేసి పాకిస్తాన్కి సంబంధించిన ప్రధానమంత్రి మాట్లాడితే, ఈడ మోడీ ఊపిరి తీస్తాము, మోడీ రక్తాన్ని వారిస్తాము, మోడీ నీళ్ళకు బదులు ఇలా రివెంజ్ చర్య తీసుకున్నారు, రివెంజ్ అటాక్ చేసిర్రు, నీళ్ళకు బదులు ఆ నదిలో మోడీ రక్తం వారిస్తామని చెప్పేసి ముచ్చట్లు మాట్లాడిండ్రు కదా. ఆ మాటలు మొత్తం నేను చెప్పలేను, ఎందుకంటే కొన్ని కమ్యూనిటీ గైడ్ లైన్స్ ఉంటాయి కాబట్టి. మొత్తం మీద భారత ఆర్మీ జవాన్లను చంపడానికి ప్లాన్ వేసిండ్రు. ముందుగానే పసిగట్టిన ఆర్మీ జవాన్లు చాకచక్యంగా బయటపడ్డరు ఆ ఉగ్ర దాడి నుంచి. మొత్తం మీద భారతదేశం మీద పాకిస్తాన్ కయ్యానికి కాలు దువ్వుతున్నట్టే కనబడతా ఉన్నది. ఆ కాలు దువ్వేది ఎట్లా అర్థమైతా ఉన్నదంటే, సింధు నది జలాల ఒప్పందాలను భారతదేశం రద్దు చేస్తే అక్కడ సిమ్లా శాంతి ఒప్పందాలను పాకిస్తాన్ రద్దు చేసుకుంటా నిర్ణయం తీసుకున్నది. మొత్తం మీద కాల్పులు జరిపింది. నియంత్రణ రేఖ ఏదైతే ఉన్నదో ఆ నియంత్రణ రేఖ సిమ్లా శాంతి ఒప్పందాల కిందకు వస్తుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో చేసుకున్నారు బంగ్లాదేశ్ నేపథ్యంలో. ఈ శాంతి ఒప్పందాల నుంచి మేము రద్దు చేసుకుంటా ఉన్నాం, ఇక దాడులు చేస్తామన్నట్టు హింట్ ఇచ్చినట్టే వాళ్ళు. ఆల్రెడీ కాల్పులు కూడా షురువు చేసిండ్రట. చూద్దాం మరి ఏమైతుంది ఏం కథ అనేది. ఇక మేధో మదనం కాస్త మేధా మదనమైందొల్లా ఏడైంది అనుకుంటుర్రా? అయితే భారత్ సమ్మిట్ ఉన్నది కదా రోల్లా, ఈ భారత్ సమ్మిట్కు సంబంధించి మొత్తం మీద ఒక్క పత్రికకు ఒక కోటి రూపాయలు ఇచ్చుకుంటా ఫ్రంట్ పేజీలో బ్యానర్ లేపించుకున్నది రేవంత్ revanth reddy సర్కార్. ఏమంటారు కదా, శారాన కోడికి భారాన మసాలా అన్నట్టు, అందులేం లేదు సందడి ఘోష అన్నట్టు చేసింది ఏమీ లేదు. కానీ పబ్లిసిటీ మీద ఎక్కువ ప్రియారిటీ చూపెడతా ఉన్నారు, పబ్లిసిటీకి ఎక్కువ ప్రియారిటీ ఇస్తా ఉన్నారు, పబ్లిసిటీకి ఎక్కువ ఖర్చు పెడతా ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ పోయిన ప్రభుత్వంలో వేసిన నోటిఫికేషన్లు కానీ, పోయిన ప్రభుత్వంలో నియమించిన ఏమంటారు, పోయిన ప్రభుత్వంలో రాసిన ఉద్యోగ ఉద్యోగ ఉద్యోగాలకు పరీక్షలు రాసిన వాళ్ళు కానీ, వీళ్ళు వచ్చిన తర్వాత నియామక పత్రాలు అందజేసే కార్యక్రమంలో భాగంగా వాళ్ళు వాళ్ళ కండ కరిగించింది లేదు, వాళ్ళు పోరాటం చేసింది లేదు.
కానీ ఈ నియామక పత్రాలు మాత్రం అంగు ఆర్భాటాలతోని గత ప్రభుత్వంలో చేసిన ఉద్యోగాల ఉద్యోగాలకే వీళ్ళు నియామక పత్రాలు ఇచ్చుకుంటా పోయిను. అట్లనే వీళ్ళు ఇప్పుడు ఏం చేసిందంటే ఈ భారత్ సమ్మిట్కి సంబంధించి పేపర్లలో యాడ్ ఇచ్చిండ్రుల్లా, కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి యాడ్లు ఇచ్చిండ్రు. సరే ఇచ్చిండ్రు, ఇచ్చిన దాన్ని మేము ఇచ్చినామని ఒప్పుకోరు, ఎందుకు ఇచ్చిండ్రని అడిగేటోళ్ళు లేరు, అడిగిన వాళ్ళని తీసుకుపోయి లోపడేస్తారు. కాకపోతే ఇక్కడ మేధో మదనం అని ఉండాలి, కానీ మేధామదనం ఉన్నది. ఆ వీడియో నేను చూపెట్టేటప్పుడు ఈ కట్టేసినప్పుడు ఆల్రెడీ బాక్స్లో వస్తుంది. ఈ సమ్మిట్కు సంబంధించి, భారత్ సమ్మిట్కు సంబంధించి బా తెలంగాణ రాష్ట్ర ప్రజల సొమ్మునే ఖర్చు పెడతా ఉన్నారు, వంద కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు. అందాల పోటీలు అని చెప్పేసి, అందాల భామల పోటీలు అని చెప్పేసి అక్కడ వంద కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు. ఏమనంటే పైసలు లేవని చెప్తా ఉన్నారు, కానీ వందలకు వందల కోట్లు అయితే ఖర్చు పెడతా ఉన్నారు. ఒక్కో పత్రికకు కోటి రూపాయల చొప్పున కాంగ్రెస్ మీటింగ్కు కోట్ల రూపాయల ప్రజాధనం వృధా. పరిశ్రమల శాఖ నుండి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇచ్చిన ప్రభుత్వ ప్రకటనలో సైతం అచ్చు తప్పులు. ఇక మొత్తం మీద అన్ని అచ్చు తప్పులే, ఏది సరైన విధంగా వీళ్ళు ముంగడుగు పోతారో అర్థమైతలేదు. ఇవే అచ్చు తప్పులు కనబడతా ఉన్నాయి మొత్తం మీద. రైట్, ఇక మనం ఇవి చూడొచ్చు చాలా అంశాలు. వరంగల్ ఎల్కతుర్తి సభకు పోతుండ్రా, ఆ సభకు పోయేటోళ్ళు ఇగో ఇవి తెలుసుకొని పోవాలి కంపల్సరీ. ఎట్లా పోతే ఈజీగా సభ దగ్గరికి చేరుకుంటాం, ఎట్లా పోతే ఈజీగా సభా ప్రాంగణం దగ్గరికి చేరుకుంటాం, ఎట్లా పోతే మనకు మంచి అవుతుంది, ఎట్లా పోతే మనము ట్రాఫిక్ సమస్యలు, ట్రాఫిక్ ఇబ్బందులు ఎదుర్కోకుండా ఉంటాము అని చెప్పేసి అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ అంశాలు మనం కొంచెం అవగాహన, అంశాల పట్ల కొంచెం అవగాహన తెచ్చుకొని పోతే అడిగి పోయేటోళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంచెం అవగాహన తెచ్చుకొని పోతే ఈ సభ కాడికి పోవుడు జర ఈజీ అవుతుంది, జర ఇబ్బంది ఉండదు. మూడు రహదారులకు దగ్గరగానే ఉండేటట్లు దాదాపు ఆ పార్కింగ్ చేసిన తర్వాత వంద మీటర్లు రెండు వందల మీటర్ల లోపే నడకలన వంద మీటర్లు రెండు వందల మీటర్ల కాలినడకన్నే ఆ సభా ప్రాంగణం దగ్గరికి చేరుకునేటట్లు అన్ని విధాలుగా ఏర్పాట్లు చేసిండ్రు. ఒకసారి ఆ ఏర్పాట్లు ఏంది, ఆ మ్యాప్ ఎట్లా విడుదల చేసిండ్రు అనేది మనం ఒకసారి చదువుకుందాం. దీన్ని మూడు భాగాలుగా విభజించిండ్రు. మూడు ఆ ఏమంటారు మూడు జోన్లుగా, దాదాపు సభకు ఐదు జోన్లు, ఐదు మార్గాలు, ఐదు పార్కింగ్లు. సారీ నీ మూడన్నా ఐదు మార్గాలు, ఐదు జోన్లు, ఐదు పార్కింగ్ జాగాలు పెట్టిండ్రు. అయితే మూడు రహ జాతీయ రహదారులు అందుబాటులో ఉంటాయి ఈ సభాస్థలికి. పార్కింగ్ చేసిన దగ్గర నుంచి రెండు వందల నుంచి మూడు వందల మీటర్ల లోపే నడకతోనే సభా ప్రాంగణంలోకి చేరుకునేటట్లు అన్ని విధాల ఏర్పాట్లు చేసిండ్రు. ఇక జోన్ వన్కు సంబంధించి మొత్తం ఐదు జోన్లుగా విభజించిండ్రు కదా. ఈ ఐదు జోన్లలో జోన్ వన్కు చెప్తున్నా: Wardhannapet, Warangal west, Warangal east, Parakala, Narsampet, Mahabubabad, Dornakal, Palakurthi, Mulugu, Pinapaka, Bhadrachalam, Aswaraopeta, Kothagudem, Yellandu. ఇల్లు జోన్ వన్ కిందకు వస్తారు. మొత్తం ఐదు జోన్గా ఐదు జోన్లుగా విభజించిండ్రు. ఈ ఐదు జోన్లల్లో ఏ జోన్లలో అంటే ఫస్ట్ జోన్లో మొత్తం మీద మొదటి జోన్లో ఈ జిల్లాల నుంచి లేకపోతే ఇక్కడ ఈ ఏరియా నుంచి వచ్చేటోళ్ళు ఉంటారు ఇక్కడ. ఇది జోన్ వన్. ఇక జోన్ వన్ ఇంకోటి రూటు, జోన్ వన్ జోన్ వన్లో ఇంకో రూటు మల్లంపల్లి నుండి వంగపహాడ్ దాటి ఎన్హెచ్ సిక్స్ వన్ సిక్స్టీ త్రీలో యూటర్న్ తీసుకొని హసన్పర్తి మీదుగా సభా ప్రాంగణంలోకి సభా ప్రా పార్కింగ్ దగ్గరికి చేరుకోవచ్చు. ఇక జోన్ టూ పాత నల్గొండ, రంగారెడ్డి, హైదరాబాద్, మహబూబ్ నగర్ జిల్లాల నియోజకవర్గాలు ఇల్లందు, వైరా, ఖమ్మం, పాలేరు, సత్తిపల్లు సత్తిపల్లి, మధుర. ఇక జోన్ టూ రూట్కి వస్తే ఖమ్మం వారి కోసము మామునూరు నుండి N H sixty one sixty three toll gate దాటి అనంతసాగర్ మీదుగా సభా పార్కింగ్ ఏర్పాటు చేసిండ్రు. ఇక ఉమ్మడి జిల్లాల వారీగా కరుణాపురం నుండి N H one sixty three toll gate దాటి సభా పార్కింగ్. జోన్ త్రీ వచ్చేసి Jangaon station Ghanpur. Zone three route Dharmasagar నుండి సభా పార్కింగ్. జోన్ ఫోర్ వచ్చేసి పాత కరీంనగర్ జిల్లా నియోజకవర్గాలు చెన్నూరు, మంచిర్యాల, బెల్లంపల్లి, సిరిపూరు, ఆసిఫాబాదు, భూపాలపల్లి, పరకాల కొంత భాగము ఈ జోన్ ఫోర్లో కలుస్తుంది. మొత్తం మీద ఇవి పార్కింగ్ ఎక్కడెక్కడ ఉంటే ఏ ఏరియాల నుంచి రావాలి అనే దానికి ఒక హింట్ అన్నమాట. ఇక జోన్ ఫోర్ రూట్ వచ్చేసి కరీంనగర్, హుజురాబాద్ నుండి గ్రానైట్ రోడ్డు మీదుగా పార్కింగ్. జోన్ ఫైవ్ వచ్చేసి పాత మెదకు, నిజామాబాద్ జిల్లాల నియోజకవర్గాలు నిర్మల్, ఆదిలాబాద్, ఖానాపూర్ జోన్. మొత్తం మీద ఈ నిర్మల్, ఖానాపూర్కు సంబంధించి ఆదిలాబాద్ బోత్ మొత్తం వస్తాయి. జోన్ ఫైవ్ రూటు సిద్దిపేట మీదుగా ముల్కనూరు నుండి ఇందిరా ఇందిరానగర్ పార్కింగ్. ఇక మొత్తం మీద ఐదు జోన్లుగా విభజన చేసిండ్రు. ఎక్కడెక్కడ పార్కింగులు, ఎక్కడెక్కడ కథ, ఎక్కడెక్కడ నుంచి సభాస్థలికి చేరుకోవచ్చు, ఎక్కడెక్కడ ఈజీగా చేరుకోవచ్చు, ట్రాఫిక్ సమస్యలు ఎదుర్కోకుండా అని చెప్పేసి వీళ్ళైతే ఇవి ఇట్లా ఏర్పాటు చేసిండ్రు. రైట్. ఇక ఇవి ఇక్కడ మనకు కనబడతా ఉన్న అంశాలు. రైట్. ఈ అంశాలు మనం చూస్తూ ఉన్నా ఇంకా చాలా అంశాలు ఉండే. మొత్తం మీద ఈ పాక్ అండ్ భారత్కు సంబంధించి యుద్ధానికి సంబంధించి అంశాలు నడుస్తూ ఉన్నాయి. ఏంటంటే కయ్యానికి కాలు దూవుతా ఉన్నది పాకిస్తాన్ భారత్ మీద. మరి ఎందుకు కయ్యానికి కాలు దూవుతున్నదో తెలుత్తలేదు. మొత్తం మీద ఈ పరిస్థితులు చూడొచ్చు. ముందుగా దాడి చేసేది వాళ్ళే, మళ్ళా వాళ్ళే అది చేస్తారు. ఈ పరిస్థితులు చూస్తూ ఉన్నాం మనం. ఇంకా కొన్ని అంశాలు మాట్లాడుకుందాం. ఇక ఎంబసీ కార్యాలయం ఏదైతే ఉంటుందో పాక్ హై కమిషన్కి సంబంధించి ఎంబసీ కార్యాలయానికి కేక్ ఆర్డర్ పెట్టిండ్రు. ఎందుకు కేక్ ఆర్డర్ పెట్టిందంటే సెలబ్రేషన్స్ చేసుకోవడానికి. భారతదేశంలో వణుకు పుట్టించిన శత్రుదేశమైన భారతదేశం భయపడ్డది. ఇరవై ఆరు మంది ఉగ్రవాదులను ఇది ఉగ్రవాదులు ఇరవై ఆరు మందిని మట్టు పెట్టిండ్రు అని చెప్పేసి వాళ్ళు సంబరాలు చేసుకున్నారట పాక్ హై కమిషన్ ఎంబసీ. దాదాపు పహల్గామ్ ఉగ్రదాడి వెనుక ఐఎస్ఐ హమాస్, బంగ్లాదేశ్లోనూ నెట్వర్క్ను విస్తరిస్తున్న ఐఎస్ఐ సంచలన విషయాలు గుర్తించిన ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు. కొన్ని రోజుల క్రితమే పాక్లో కనిపించిన పీఓకే పీఓకేలో కనిపించిన హమాస్ కీలక నేతలు భారీ ర్యాలీలు నిర్వహించినట్లు అప్పుడే గుర్తించిన ఏజెన్సీలు. ఇజ్రాయెల్పై దాడి చేసిన తీరులోనే కశ్మీర్పై దాడి ఉగ్రవాదులు పీఓకేలో ట్రైన్ అయినట్టు గుర్తింపు. హమాస్ ట్రైనింగ్ షెడ్యూల్ను ఫాలో అవుతున్న ఎల్ LET JET ఈ రెండు ఉగ్ర సంస్థలకు పాక్ ఐఎస్సి ఐఎస్ఐ మద్దతు అని చెప్పేసి ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి వాళ్ళు ర్యాలీ నిర్వహించిర్రు. ఈ పరిస్థితి మనకు కనబడతా ఉన్నది. రైట్, ఇవ్వల్ల ఇలా మొత్తం మీద ఇవే కనబడతా ఉన్నాయి మనకు. ఈ ఎన్డీఎస్ఏ బృందం ఏదైతే ఉన్నదో, ఎన్డీఎస్ఏ బృందం ఇచ్చిన నివేదిక ఏదైతే ఉన్నదో ఆ నివేదిక మీద మండిపడతా ఉన్నది బీఆర్ఎస్ పార్టీ. మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఈ అంశం మీద మండిపడతా ఉన్నారు. మీకు గనక దొరికింది కోతి కొబ్బరి చిప్ప దొరికినట్టు చేస్తా ఉన్నారు, మీకు గనక దొరికింది ఈ అంశము అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. అటే ఎట్ ఏ టైము వీళ్ళకి ఇంత నీచ రాజకీయానికి దిగజారుతా ఉన్నారు. అటు ఇది ఎన్డీఎస్ఏ నివేదిక కాదు, ఎన్డీఏ నివేదిక, దేన్ని డాష్ చేయడానికి కూడా పనిచేయదు అని చెప్పేసి మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇవి ఈరోజు iyyallati muchatlu. రేపటి అంశాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీరు చూస్తూనే ఉండండి మీ MR media Telangana channel. చూస్తలందరూ ఒక లైక్ కొట్టుర్రి, షేర్ కొట్టుర్రి, MR media Telangana ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శనార్థి.